Interlink,
Hi, hello, నమస్తే.
Interlink.
This is Srilakshmi, Interlink Global Leader. ఎక్కడ చూసినా InterLink, InterLink, InterLink. అసలు ఏంటి InterLink అనే ప్రశ్నలతో మనం మొదలు పెడితే, InterLink ఎందుకు ఇంత పెద్ద ఈకోసిస్టమ్ని బిల్డ్ చేస్తుంది? ఎందుకు ఒక యాప్ కాదు, ఒక చైన్ కాదు, అన్ని కలిపి బిల్డ్ చేస్తుంది? సో దానికి ఒకే ఒక సమాధానం ఉంది, ఏంటో తెలుసా? ITLG మరియు ITL real utility create చేయడం. సో InterLink Labs ఒక సాధారణమైన క్రిప్టో ప్రాజెక్ట్ అయితే అస్సలు కాదు. ఇది ఒక ఎకనామిక్ సిస్టమ్ అండి. చాలా ప్రాజెక్ట్స్లో అయితే ఏం చేస్తూ ఉంటాయి, టోకెన్ లాంచ్ చేస్తాయి, ట్రేడింగ్, స్పెక్యులేషన్ మీద డిపెండ్ అయ్యి డిపెండ్ అయ్యి ఉంటుంది కదా. కానీ InterLink Labs అలా కాదు. ఇక్కడ వాల్యూ స్పెక్యులేషన్ నుంచి కాదండి, రియల్ హ్యూమన్ యూసేజ్ నుంచి వస్తుంది. అందుకే ఈకో సిస్టమ్ పెద్దగా ఉంటుంది, ఎందుకంటే డిమాండ్ని క్రియేట్ చేయాలి కాబట్టి ఇక్కడ. సో ఇప్పుడు ఇమాజిన్ చేసుకుందాం, ప్రపంచం అంతా ఉన్న వెరిఫైడ్ హ్యూమన్ నోడ్స్, ప్రతి హ్యూమన్ నోడ్ ఏం చేస్తూ ఉంటాడు ఇక్కడ? మైనింగ్ చేస్తారు, అలాగే ఈకో సిస్టమ్ యూజ్ చేస్తారు, టోకెన్స్ని ఎర్న్ చేస్తారు. ఇది సింపుల్ మైనింగ్ కాదు కదా. సో ఇది పార్టిసిపేషన్ బేస్డ్ ఎకానమీ మాట అండి. హ్యూమన్ నోడ్స్ నుంచి టోకెన్స్ వస్తాయి, అంటే మనం ఎవ్రీ ఫోర్ అవర్స్ చేస్తాం కదా, అలాగా టోకెన్స్ వస్తూ ఉంటాయి. అదే హ్యూమన్ ఈకో సిస్టంలో టోకెన్స్ని యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మ్యాజిక్ జరుగుతుంది కదా, టోకెన్ మార్కెట్లో ఎప్పుడు డంప్ట్ అవ్వవు, ఈకో సిస్టంలోనే అబ్జర్వ్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఫౌండేషన్ గురించి మాట్లాడదాం. ఇక్కడ నో ఐడెంటిటీ అంటే ఐడెంటిటీ లేకపోతే no trust, no trust no economy. So interlink I D ఎలా అంటే digital identity, human verification, Sybil resistant system అట. అంటే సిబిల్ మీన్స్ ఇక్కడ నో డూప్లికేట్ ఐడీస్. సో అలాగే ఈ ఐడి లేకుండా యాప్ అనేది మనం యాక్సెస్ చేయలేము, డెఫై యాక్సెస్ చేయలేము. D DeFi means decentralize finance మాట అండి. పేమెంట్ యాక్సెస్ చేయలేము. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయాలంటే మనకి ఏం కావాలి? కేవైసీ అవసరం, అవునా కదా? అలాగే ఇక్కడ క్రిప్టో వరల్డ్లో InterLink id అనేది అంత అవసరం అన్నమాట. సో InterLink app ఒక గేట్వే, అంటే mining, identity, payments, ecosystem access మీద ఆధారపడి ఉంటుంది. సో ఎస్డికే అంటే ఏంటి అంటే డెవలపర్స్ ఈకో సిస్టమ్ బిల్డ్ చేయడానికి టూల్ సెట్ మాట. సో human node అంటే ఏంటి ఇక్కడ అని తీసుకుంటే real person plus verified I D plus active participation, ఇది అన్ని కలిసి ITLG ITL యూజ్ని పెంచుతాయి అన్నమాట అండి. So I T L X DeFi token circulation. ఇప్పుడు డెఫై అనేది ఒక పార్ట్ ఓకేనా? ITLX DeFi ecosystem ఇది ర్యాండమ్ ఈల్డ్ ఫార్మింగ్ కాదండి, ఇది ప్రొడక్టివ్ డిఫై మాట. అంటే productive decentralized finance. So swaps I T L G use చేస్తాం, liquidity, market depth, DeFi activity, token circulation. క్యాపిటల్కి బయటకైతే వెళ్ళదు, ఈకో సిస్టంలోనే సర్క్యులేట్ అవుతూ ఉంటుందన్నమాట. సో Interlink chain అనేది గ్యాస్ ఫీజ్ డిమాండ్ అని ఉంటుంది కదా. ఇప్పుడు అత్యంత పవర్ఫుల్ పార్ట్ ఏంటో తెలుసు ఇక్కడ interlink chain layer one blockchain. ఇక్కడ ఎవ్రీ ట్రాన్సాక్షన్ ఉంటుంది, ఎవ్రీ స్మార్ట్ కాంట్రాక్ట్ ఉంటుంది, ఎవ్రీ యాప్ ఇంటరాక్షన్ ఉంటుంది. గ్యాస్ ఫీజుగా మనకి ఇక్కడ ITLG కట్ అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇథీరియం యూజ్ చేస్తున్నప్పుడు గ్యాస్ ఫీజ్ ఈటీహెచ్ ఎలా కట్ అవుతుంది కదా, అలాగే Interlink చైన్లో గ్యాస్ ఫీజు ITLG అనేది కట్ అవుతుందండి. ఇది స్పెక్యులేషన్ అయితే కాదు, ఇది స్ట్రక్చరల్ డిమాండ్ అన్నమాట. ట్రెజరీ కంపెనీస్ వాటి లాంగ్ టర్మ్ అబ్జార్ప్షన్ ఏంటి అంటే ఇది చాలా యూనిక్ కాన్సెప్ట్ అండి. హండ్రెడ్స్ ఆఫ్ ట్రెజరీ కంపెనీస్ అనేది ప్రతి company own accumulation target define చేస్తుంది. పీ టు పీ మార్కెట్ నుంచి టోకెన్ అనేది కొనాలి. అంటే P to P means P to peer. ఇక్కడ no minting, no short cuts. ఇది సప్లైని స్లోలీ అబ్జర్వ్ చేస్తుందండి, లాంగ్ టర్మ్ హోల్డింగ్ని క్రియేట్ చేస్తుంది. అలాగే గ్లోబల్ పేమెంట్స్ని తీసుకుంటే టోకెన్ ప్లస్ మనీ అంటే ఇప్పుడు రియల్ వరల్డ్లో మనము Interlink visa card అనేది వచ్చింది, గ్లోబల్ పేమెంట్స్ పాయింట్స్ కూడా ఉన్నాయి. సో ఇందులో మనం ఏం చేస్తామంటే క్రిప్టోలో క్రిప్టో అనేది మనము కార్డ్లో చేస్తాము. చేసిన తర్వాత దాన్ని వీసా కార్డ్ని షాప్కి వెళ్ళి మనం డైలీ లైఫ్లో ఎలా అయితే యూజ్ చేసుకుంటున్నామో అలా యూజ్ చేస్తాం అన్నమాట అండి. ఎగ్జాంపుల్గా ఒక కాఫీ షాప్కి వెళ్ళాము. సో ఒక కాఫీ అనేది తాగిన తర్వాత మనం బిల్ అలాగా ఈ వీసా కార్డు క్రిప్టో అనేది మనం రియల్గా యూజ్ చేయొచ్చు. ఆల్రెడీ యూజ్ చేశారు కూడా మన యొక్క core ambassadors Mahesh Magnus sir petrol బంక్లో కానివ్వండి, కేఎఫ్సిలో చికెన్ కొనడం కానివ్వండి, అలాగే వుడ్ల్యాండ్లో షాపింగ్, ఇవన్నీ ఎగ్జాంపుల్స్ నేను డిస్ప్లే చేస్తాను, ఆయన ఎలా పేమెంట్స్ చేశారు అనేది, స్వైప్ ఎలా చేశారు అనేది. అలాగే మెట్రో టికెట్స్ మనం కొనుక్కోవచ్చు, ఆన్లైన్ షాపింగ్ చేయొచ్చు, ITLG మనీలా బిహేవ్ చేస్తుంది అన్నమాట ఇక్కడ కూడా. అలాగే the economic fly wheel వచ్చి ఇప్పుడు మొత్తం ఈకో సిస్టమ్ని ఒక లూప్లో చూద్దాం. అంటే హ్యూమన్స్ అనేది మైన్స్ చేస్తారు, ఎలా యాప్ యూజ్ చేయాలి కదా. సో అలాగే డెఫై సర్క్యులేట్స్ అవుతూ ఉంటుంది కదా. చైన్ కన్జ్యూమ్స్ గ్యాస్ వచ్చి పేమెంట్స్ స్పెండ్ చేస్తాము, ట్రెజరీస్ అక్యుములేట్ అవుతుంది, అలాగే మార్కెట్ అబ్జర్వ్ చేస్తుంది, బ్యాక్ టు మళ్ళీ హ్యూమన్స్. అంటే ఇది ఒక క్లోజ్డ్ లూప్ ఎకానమీ మాట అండి. అందుకే InterLink ecosystem అనేది చాలా పెద్దది. సో అయితే కాదు, ఇక్కడ సర్వైవల్ కోసం టోకెన్ హోల్డర్స్కి సపోర్ట్ చేస్తుంది, అలాగే మార్కెట్ డెప్త్ ఇంక్రీజ్ చేస్తుంది, అలాగే జెన్యున్ బయింగ్ ప్రెజర్. ఇప్పుడు మనం చేయాల్సిన రోల్ ఏంటంటే ఇక్కడ రెగ్యులర్గా మైనింగ్ అనేది చేస్తూ ఉండాలి. ITLG అనేది మిస్ అవ్వద్దు అసలు. అక్యుములేట్ కన్సిస్టెంట్లీ, వెరిఫికేషన్ ఫేజ్కి ప్రిపేర్ అవుతూ ఉండండి, ఎందుకంటే స్ట్రాంగ్ ఈకో సిస్టంలో ప్రిపేర్డ్ హ్యూమన్ ఆల్వేస్ విన్ అవుతూ ఉంటారు. సో ఇప్పుడు ఇప్పుడు దాకా చూసారు కదా, ఇవన్నీ InterLink ఇన్ని యూజెస్ వచ్చినాయి కదా. ITLX wallet వచ్చింది, హెచ్ఎస్ అనేది మనకి పెరుగుతుంది, ఏసీఎస్ అనేది కూడా ఉంది. ఏసీఎస్ రావాలంటే కంపల్సరీ అంబాసిడర్ అవ్వాలి. మీరు ఇంకా InterLink ID చేసుకోకపోయినా అలాగే అంబాసిడర్ కాకపోయినా ఇంకా వాలెట్ అనేది కంపల్సరీ ఉండాలి. వాలెట్ క్రియేట్ చేసుకోకపోయినా వాట్సాప్ లింక్ ఇస్తాను, అలాగే టెలిగ్రామ్ లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది, అందులో జాయిన్ అవ్వండి. ఇక్కడ ఫుల్ గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో InterLink అనేది మనకి చాలా ఒక పూల బాటలాగా మారబోతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, చేసుకోండి, ఓకేనా. అలాగే వీసా కార్డ్ కూడా వస్తుంది కదా, మనం వీసా కార్డ్ పేమెంట్స్ కూడా, అంటే ఇప్పుడు దాకా క్రిప్టోలో ఎక్కడ మనం పేమెంట్స్ అనేది ఎక్కడా చేయలేదు కదా, ఇప్పుడు మనం చేసుకోవచ్చు క్రిప్టోలో. మన చేతిలో వీసా కార్డు ఉంటాయి. ఈ వీసా కార్డ్ రావాలంటే కంపల్సరీ అంబాసిడర్ అవ్వాలి, ఓకేనా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీ ముందుకి రావాలంటే stay tuned Lucky Crypto Info channel. Thank you.
Interlink, Earthlink, Interlink, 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 the world we weave. Identity, trust and hope we believe. Connection, community, decentralized and free. Interlink, building the future for you and me.